శ్రమలో తోడుగా ఉండేది ఒకే ఒక వ్యక్తి, ఆయనే సృష్టికర్త. నిన్ను సృష్టించిన దేవుడు, నీకు సహాయం చేసే దేవుడు ప్రభు అయిన యేసయ్య. శ్రమలో ఉన్నావా? ఈ రోజున నీకు కలిగిన శ్రమలను బట్టి, ఎదుర్కొంటున్న ప్రతి సమస్యను బట్టి నీ హృదయములో ఎంతో వేదన, నీ హృదయములో ఎంతో బాధ కలిగి కుమిలిపోతూ బాధపడుతున్నావేమో. యేసయ్య ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. శ్రమలు కలిగినప్పుడు నిన్ను అందరూ విడిచిపెట్టి వెళ్ళిపోతారు. శ్రమలు కలిగినప్పుడు నీకు అందరూ దూరంగా ఉంటారు. శ్రమలు కలిగినప్పుడు నిన్నెవరు కూడా ఆదరించరు. కానీ యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. శ్రమలో నేను నీకు తోడై ఉంటాను, నిన్ను విడిపించి గొప్ప చేస్తానని మాట్లాడుతున్నాడు. Praise the Lord, హల్లెలూయా. శ్రమలో తోడుగా ఉండేవాడు, శ్రమలో ఆదరించేవాడు, శ్రమలో బలపరిచేవాడు, శ్రమలో సహాయం చేసేవాడు, శ్రమలో నీకు నీడగా ఉండేవాడు, శ్రమలో నిన్ను ఆదుకునేవాడు, శ్రమలో నేను ఉన్నానని చెప్పగలిగే దేవుడు, శ్రమలో నీకు తోడుగా ఉండి విడిపించే దేవుడు ప్రభు అయిన యేసయ్య. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లైవ్లో యేసయ్య నీతో మాట్లాడుచున్నాడు. శ్రమ లేనటువంటి మనుషులు ఈ లోకంలో లేరు. అయితే శ్రమ కలిగినప్పుడు, శోధన కలిగినప్పుడు, కష్టము కలిగినప్పుడు, వ్యతిరేకత కలిగినప్పుడు, నిందలు వస్తున్నప్పుడు, అవమానములు ఎదురవుతున్నప్పుడు, హృదయంలో వేదన, హృదయంలో అశాంతి, కృంగుదల, నిస్సహాయ స్థితి ఈ రోజున నువ్వు కలిగి ఎంతగానో బాధపడుతున్నావేమో. అయితే యేసయ్య నీతో ప్రత్యేకంగా మాట్లాడుతున్నాడు. శ్రమలో నేను నీకు తోడై ఉంటానని మాట్లాడుతున్నాడు. Praise the Lord. శ్రమలో మనకి ఎవరు కూడా తోడుగా ఉండరు. శ్రమలో మనకు ఎవరు కూడా సహాయం చేయరు. శ్రమలో ఎవరు కూడా మనల్ని ఆదరించరు. శ్రమలో నీకు తోడుగా ఉండేది ఇమ్మానుయేలుగా ఉండే దేవుడు, నీకు తోడుగా ఉండే దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఎందుకంటే ఆయన నిన్ను నిర్మించిన దేవుడు, సృష్టించిన దేవుడు, తయారు చేసిన దేవుడు. పిండముగా ఏర్పడక మునిపే దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. అందువలన శ్రమలో, కష్టములో, శోధనలో, ఇబ్బందుల్లో, ఇరుకులో, అన్ని సమయాలలో, అన్ని వేళలో తోడుగా ఉండేది దేవుడు మాత్రమే. నువ్వు నమ్మిన దేవుడు, నేను నమ్మిన దేవుడు శ్రమలలో మనకు తోడుగా ఉండి సహాయం చేసే గొప్ప సహాయకుడై ఉన్నాడు. Praise the Lord. దేవుడు ఎప్పటి వరకు ఉంటాడు? మనకు తోడుగా ఉండే దేవుడు సదాకాలం ఉంటాడు. నిన్ను విడిచిపెట్టకుండా, నీకు దూరంగా ఉండకుండా, నీకు తోడుగా ఉండి, నీకు నీడుగా ఉండి, నువ్వు వెళ్ళే మార్గములో, నువ్వు వెళ్ళే ప్రతి స్థలములో దేవుడు నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేస్తాడు.
ఏ ప్రజలకైతే దేవుడు తోడుగా ఉంటాడో, ఏ ప్రజలకైతే దేవుడు తోడుగా ఉంటాడో ఆ ప్రజలను దేవుడు కాపాడుతున్నాడు. నీకు ముందుగా నడుస్తున్న దేవుడు, నిన్ను ఆవరించిన దేవుడు, నీకు తోడుగా ఉండి నీకు సహాయం చేసే గొప్ప సహాయకుడు. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లైవ్లో చూస్తున్నటువంటి ఈ ప్రోగ్రాము ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా యేసయ్య నాతో మాట్లాడుచున్నాడని నువ్వు నమ్మినట్లయితే యేసయ్యలో విశ్వాసం ఉంచు. శ్రమలో ఈ రోజున నీ భర్త నీకు దూరంగా ఉన్నాడా? శ్రమ కలిగినప్పుడు నీ భార్య నీకు దూరంగా ఉందా? శ్రమ కలిగినప్పుడు నీ పిల్లలు నీకు దూరంగా ఉన్నారా? శ్రమ కలిగినప్పుడు నీ స్నేహితులు నీకు దూరంగా ఉన్నారా? శ్రమ కలిగినప్పుడు నీ బంధువులు నీకు దూరంగా ఉన్నారా? శ్రమ కలిగినప్పుడు ఈ లోకమంతా నీకు దూరంగా ఉన్నదేమో. శ్రమ కలిగినప్పుడు నిన్ను అందరు విడిచిపెట్టి, అందరూ వదిలిపెట్టి నిన్ను ఒంటరి వ్యక్తిగా చేశారేమో. అయితే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలో నేను నీకు తోడై ఉంటానని మాట్లాడుతున్నాడు. మన యేసయ్య ఇమ్మానుయేలుగా ఉంటాడు, తోడుగా ఉంటాడు. ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాడు, నీకు దూరంగా ఉండే దేవుడు కాడు. నీకు ఆశ్రయముగా ఉంటాడు, బలమైన కోటగా ఉంటాడు, ఆశ్రయ దుర్గముగా ఉంటాడు, రక్షణ కోటగా ఉంటాడు, రక్షణ కవచముగా ఉంటాడు. దేవుడు నీకు అన్ని వేళలో అన్ని సమయంలో నీకు తోడుగా ఉండే దేవుడు. ఒక శ్రమ వచ్చినప్పుడు అందరు నీకు దూరంగా ఉండవచ్చేమో, అయితే శ్రమ కలిగినప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడై ఉంటానని మాట్లాడుతున్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, శ్రమలో నీకు ఎవరు కూడా తోడుగా ఉండరు. శ్రమలో దేవుడు మాత్రమే నీకు తోడుగా ఉండగలుగుతాడు. శ్రమలో దేవుడు మాత్రమే నీకు సమీపంగా ఉండగలుగుతాడు. శ్రమలో నిన్ను హత్తుకునే దేవుడిగా ఉంటాడు. శ్రమలో నిన్ను ఆదరించే దేవుడిగా ఉంటాడు. శ్రమలో నిన్ను బలపరిచే దేవుడిగా ఉంటాడు. శ్రమలో నిన్ను ధైర్యపరిచే దేవుడిగా ఉంటాడు. శ్రమలో తోడుగా ఉండేది దేవుడు మాత్రమే. ఆ దేవుడు ప్రభు అయిన యేసయ్య, ఆ దేవుడు లోక రక్షకుడు, ఆ దేవుడు నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన మహిమగల దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఈ రోజున నువ్వు ఏ శ్రమలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ కొలిమిలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఏ అప్పుల్లో ఉన్నా, ఏ ఆర్థిక సమస్యలో ఉన్నా, ఏ అనారోగ్య సమస్యలో ఉన్నా, నీకు తోడుగా ఉండేవాడు నిజమైన దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, జీవము గల దేవుడు ప్రభు అయిన యేసయ్య. ఈ రోజున శ్రమలో నాకు ఎవరు సహాయం చేయట్లేదని, శ్రమలో నాకు ఎవరు తోడుగా లేరని బాధపడుచున్నావా? అయితే దేవుడు నీతో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నేను నీకు తోడుగా ఉంటానని మాట్లాడుచున్న దేవుడు ఆయన. Praise the lord, హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే రోమా 5వ అధ్యాయము 4వ వాక్యం చదువుకుందాం. రోమా 5వ అధ్యాయము 4వ వచనంలో, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగజేయనని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదము. Praise the lord, హల్లెలూయా. శ్రమ కలిగినప్పుడు అతిశయపడాలని ప్రభు మాట్లాడుతున్నాడు అపొస్తలుడైన పౌలు ద్వారా. శ్రమ కలుగుతున్నప్పుడు దేవుడు మేలు చేయబోతున్నాడు. శ్రమ కలుగుతున్నప్పుడు దేవుని మహిమను చూడబోతున్నావు. శ్రమ కలుగుతున్నప్పుడు దేవుని శక్తిని చూడబోతున్నావు. శ్రమ కలుగుతున్నప్పుడు దేవుని కార్యాలు చూడబోతున్నావు. శ్రమ కలుగుతున్నప్పుడు దేవుని అద్భుతమైన కార్యాలు మీ గృహములో, మీ సంఘములో, మీ ప్రాంతములో, మీ ద్వారా దేవుడు జరిగించబోతున్నాడు, కనపరచబోతున్నాడు. శ్రమ కలిగినప్పుడు ఈ శ్రమలు మనకు ఓర్పును కలగజేస్తున్నాయి. ఓర్పు పరీక్షను కలగజేస్తున్నాయి. పరీక్ష నిరీక్షణ కలగజేస్తున్నాయి. ఎరిగి శ్రమల యందు అతిశయపడదము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. Praise the lord, హల్లెలూయా. ఎవరైతే శ్రమల్లో ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే వేదనలో ఉన్నారో, ఎవరైతే బాధలో ఉన్నారో, ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. శ్రమలో కనుక ఓర్పు కలిగి ఉంటే, ఓర్పు కలిగి ఉంటే ఆ ఓర్పు నీకు నిరీక్షణ కలగజేస్తుంది. ఆ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచకుండా చేస్తుంది. యేసు ప్రభులో విశ్వాసం ఉంచేవారు ఎన్నడూ కూడా సిగ్గుపరచబడరని బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. Praise the lord, హల్లెలూయా. దేవుని కొరకు మనం ఫలించాలని, దేవుని కొరకు దీవించబడాలని, ఈ లోకము కొరకు మనము ఫలించాలని, అభివృద్ధి చెందాలని దేవుడు నిన్ను నన్ను ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నాడు. అయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, శ్రమల యందు అతిశయపడదుము. Praise the lord, హల్లెలూయా. నాకెందుకు వస్తున్నాయి శ్రమలు, నాకెందుకు వస్తున్నాయి కష్టాలు, నాకెందుకు వస్తున్నాయి అవమానములు, నాకెందుకు వస్తున్నాయి నిందలు, నేను ఏ తప్పు చేయలేదు కదా, ఏ తప్పు చేయకుండానే ఏంటి శ్రమలు, ఏంటి కష్టాలని కుమిలిపోతూ బాధపడుతున్నావా? అయితే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. శ్రమ కలిగినప్పుడు దేవుడు మాట్లాడుతున్నప్పుడు, దేవుడు మాట్లాడుతున్నాడు, శ్రమ కలిగినప్పుడు నిరీక్షణ కలిగి ఓర్పు కలిగి నా యందు విశ్వాసం ఉంచమని యేసయ్య మాట్లాడుతున్నాడు. శ్రమ కలిగినప్పుడు ఆ శ్రమల్లో అతిశయపడదామంటున్నాడు. నిజమే, శ్రమ కలిగినప్పుడు ఎవరు కూడా సంతోషించరు. శ్రమ కలిగినప్పుడు దుఃఖిస్తారు, వేదన పడతారు, ఎంతగానో కుమిలిపోతారు. కానీ యేసయ్య మనతో మాట్లాడుతున్నాడు. ఈ శ్రమ ఏం చేస్తుందంటే మనకు ఓర్పును కలగజేస్తుంది. ఈ ఓర్పు ద్వారా నిరీక్షణ కలుగుతుంది. ఈ నిరీక్షణ ద్వారా మనము సిగ్గుపరచబడకుండా దేవుడు మన కుటుంబాలను, మన జీవితాలను, మన పిల్లలను, నీ భర్తను, నీ భార్యను, అలాగే నీ సంఘాన్ని దేవుడు హెచ్చిస్తాడు, గొప్ప చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. ఈ రోజున యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. శ్రమ కలుగుతున్నప్పుడు శ్రమలో ఆనందించాలని ప్రభు మాట్లాడుతున్నాడు. Praise the lord, హల్లెలూయా. శ్రమలు కలిగినప్పుడు అతిశయపడాలని ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు నీకు ఎదురవుతున్న శ్రమ, నీకు ఎదురవుతున్న కష్టము, నీ కుటుంబంలో ఉన్న అప్పులు, ఆర్థిక సమస్యలు, ఆ పేదరికము, కరువు, అనారోగ్యం నుంచి దేవుడు విడిపించబోతున్నాడు. Praise the lord, హల్లెలూయా.
నీకు కలిగిన శ్రమ, నీకు కలిగిన బాధ, నీకు కలిగిన కష్టాలను బట్టి దేవుని పైన మీరు సనుగుకోకుండా, దేవుణ్ణి దూషించకుండా, దేవుడు అన్యాయం చేశాడని, దేవుడు నాకు శ్రమ కలగజేశాడని చెప్పకుండా, దేవుడు నాకు కీడు కలగజేశాడని చెప్పకుండా, ఆ శ్రమలను బట్టి మనము దేవుణ్ణి స్తుతిస్తూ దేవునిలో మనము విశ్వాసముంచి శోధన తొలగిపోవునట్లు, ఆ శ్రమ తొలగిపోవునట్లు, ఆ శ్రమ తొలగిపోవునట్లు, ఆ కష్టము తొలగిపోవునట్లు, ఆ రోగము తొలగిపోవునట్లు, ఆ బాధ తొలగిపోవునట్లు మనం ఏం చేయాలంటే ప్రార్థించాలి. ప్రభు చాలా అద్భుతంగా మనకు ఒక పరిష్కారం చూపిస్తున్నాడు. శోధన ప్రవేశించకున్నట్లు మెలకువగుండి ప్రార్థన చేయమన్నాడు. శ్రమ రాకముందు ప్రార్థన చేస్తే గొప్ప ఆశీర్వాదం. ఒకవేళ శ్రమ వచ్చినప్పుడు కూడా ఆ శ్రమలో కూడా మనం ప్రార్థన చేస్తే ఆ శ్రమ నుంచి కూడా విడిపిస్తాడు. శ్రమలో తోడుగా ఉండేది యేసుక్రీస్తు మాత్రమే. చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 6వ వాక్యం చదువుకుందాం. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలం మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత, శ్రమల చేత, కష్టాల చేత, ఇబ్బందుల చేత నీకు ఎదురవుతున్నటువంటి అనేకమైన పరిస్థితుల ద్వారా నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. అయితే ఆ శ్రమల తర్వాత దేవుడు మనకిస్తున్నాడు కదా, ఘనతయు మహిమయు మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రైస్తున్నాడు. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిస్తే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను మీరు ప్రేమిస్తున్నారు. ఇప్పుడు ఆయనను కనులార చూడక విశ్వసించుచు మీ విశ్వాసమునకు ఫలము అనగా ఆత్మరక్షణ పొందుచున్నారు. Praise the lord. హల్లెలూయా. 11వ వచనంలో, శ్రమలను గూర్చి వాటి తర్వాత కలుగబోవు మహిమలను గూర్చి ముందుగా. Praise the lord, హల్లెలూయా. శ్రమల తర్వాత మేలులున్నాయి, శ్రమల తర్వాత సమాధానం ఉంది, శ్రమల తర్వాత ఆశీర్వాదం ఉంది, శ్రమల తర్వాత మహిమ ఉన్నది, శ్రమల తర్వాత ఘనత ఉన్నది, శ్రమల తర్వాత అద్భుతమైన కృప. Praise the lord, హల్లెలూయా. శ్రమలో తోడుగా ఉండే దేవుడు. Praise the lord. నువ్వు ఏ శ్రమలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడైతే శ్రమ పడుచున్నావో, ఎక్కడైతే బాధపడుచున్నావో, ఎక్కడైతే కష్టాలు పడుచున్నావో, ఎక్కడైతే వేధించబడుతున్నావో, బాధించబడుతున్నావో, ఆ ప్రజల మధ్యలో దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను విడిపించి గొప్ప చేస్తాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ లైవ్ కార్యక్రమంలో యేసయ్య నీతో మాట్లాడుతున్నాడు. అనేక భక్తులు బైబిల్లో చాలామంది భక్తులు శ్రమ పడ్డారు, బాధలు పడ్డారు, కష్టాలు పడ్డారు, నిందలు ఎదుర్కొన్నారు, అవమానాలు ఎదుర్కొన్నారు. అయితే దేవుడు వారిని ఉన్నతంగా ఆశీర్వదించాడు, ఉన్నతంగా గొప్ప చేశాడు, ఉన్నతమైన స్థితిలో వారిని ఆశీర్వదించాడు. దేవుడు ఈరోజు ప్రత్యేకంగా నీతో మాట్లాడుచున్నాడు. శ్రమలో నేను నీకు తోడుగా ఉండి నిన్ను విడిపించి గొప్ప చేస్తానని మాట్లాడుతున్నాడు. ప్రభువులో విశ్వాసం ఉంచండి, ప్రార్థించండి, ప్రభు సహాయం కొరకై వేడుకొనండి. ప్రభు మీ కుటుంబంలో గొప్ప కార్యం జరిగిస్తాడు.